Hi friends, welcome back to my channel. గోధుమ పిండితో బెల్లం గవ్వలండి చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు గోధుమ పిండి, పావు టీ స్పూన్ ఉప్పు, చిటికెడంత బేకింగ్ సోడా, మూడు స్పూన్లు వచ్చేసి సుజీ రవ్వ అండి, బోధ బొంబాయి రవ్వ అంటారండి. సో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకున్నప్పుడు మన పిరికెడకు ముద్ద అవ్వాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు మన పిండి. సో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా పిండి అనేది బాగా కలుపుకోవాలండి. సో మరీ జోరు కాకుండా మరీ గట్టిగా కాకుండా మన చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి. సో నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో మనం చపాతీ పిండి ఎట్లా కలుపు కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పట్టుకుంటే ఇలా సాఫ్ట్ అవ్వాలి. పదహైదు నిమిషాలు అనేది పక్కన పెట్టాలి క్యాప్ పెట్టి. సో పదహైదు నిమిషాల తర్వాత మళ్ళీ క్యాప్ తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలండి. సో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా అనేది రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బాల్స్ లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నా కాడైతే గవ్వ చెక్క లేదు కాబట్టి నేనైతే వాడేసుకున్న గంటతోటే ఇలా గవ్వ షేప్ వచ్చేలా చేస్తున్నా. సో సింపుల్ అండి. గంట ఆ గంట తీసుకొని ఈ విధంగా ఆ పిండిని తీసుకొని ఇట్లా చేతితో ఇట్లా పైకి అంటే ఆటోమేటిక్గా మన గవ్వ షేప్ అనేది వస్తుంది. సో చూడండి అండి, సింపులే అండి ఇది. ఈ విధంగా గంటతో మనం చేసుకున్న గోధుమ పిండి బాల్స్ అనేవి అలా పట్టుకొని చేతితో అలా పైకి అంటే గవ్వ షేప్ అనేది వస్తుందండి. సో సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకి ఇచ్చిన ఈజీగా చేస్తారు. సో నేను అనేది గవ్వలు అనేది ఈ విధంగా మొత్తం గవ్వలు అనేది చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో గవ్వలు చూడండి పర్ఫెక్ట్గా వచ్చినాయి. పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక ఈ గవ్వలు అనేది వన్ బై వన్ అనేది ఈ విధంగా వేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా వేసుకున్నాక ఈవెన్గా కలుపుకుంటూ మనకు అనేది ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మన గవ్వలు అనేది తొందరగా మాడిపోయి లోపల అనేది మెత్తగా ఉంటాయి, పైన కలర్ చేంజ్ అయితే తినేటప్పుడు అనేది క్రిస్పీగా ఉండవండి. సో తినేటప్పుడు అనేది మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా అంత టేస్ట్ బాగోవు. సో ఈవెన్గా కలుపుకుంటూ మీడియం మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మన గవ్వలు అనేది బాగా ఫ్రై ఫ్రై అయినట్టు. సో ఈ విధంగా ఈ టైంలో మన గవ్వలు అనేది బాగా బాగా ఫ్రై అయినాయి కాబట్టి ఈ టైంలో తీసుకొని బౌల్లో వేసుకోవాలండి. సో ఈ విధంగా బాగా గవ్వలు అనేది తీసి పక్కన పెట్టుకోవాలి. సో మిగతాయి కూడా ఈ విధంగా వన్ బై వన్ అనేది గవ్వలు అనేది వేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా వేసుకున్నాక బాగా టూ సైడ్స్ అనేది కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు గవ్వలు అనేది తీసుకోవాలి.
సో ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం గవ్వలు అనేది రెడీ అయినట్టు. సో ఇలా గవ్వలు అనేది పట్టుకొని ఇలా తుంపితే మనం క్రిస్పీగా ఉండాలి. సో ఒక బాండి తీసుకొని బెల్లం అనేది వేసుకొని మూడు స్పూన్లు వాటర్ వేసుకోవాలండి. వాటర్ మొత్తం బెల్లం కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా బెల్లం మొత్తం కరిగేదాకా ఇలా స్పూన్తో తిప్పుతూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుందండి. సో మనం ఆ లోపు అనేది ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని మనం బెల్లం పా పాకం అనేది చూసుకోవాలండి. సో నేనైతే చెక్ చేసుకుంటున్నా. మన పాకం అనేది వాటర్లో వేస్తే మనకు ఉండలా రావాలి, మరీ జారుగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. సో వచ్చినప్పుడు గవ్వలు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న గవ్వలు అనేది బెల్లం పాకంలో వేసుకోవాలండి. సో ఈ విధంగా వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. మన బెల్లం పాకం అనేది గవ్వలకు బాగా పట్టాలి. సింపుల్గా గోధుమ పిండితో గవ్వలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.